హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు ని లైక్ చేయండి, మా వీడియోలు ని షేర్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు మాయ కోడి పిల్ల. ఒక ఊరిలో రాజు అనే కోడి పుంజు, సీత అనే కోడి ఉండేవి. కొన్నాళ్లకి వాటికి ఒక పిల్ల పుట్టింది. రాజు మేత తేవడం కోసం బయటికి వెళ్ళింది. సీత పిల్ల కలసి ఆడుకున్నాయి. తల్లి కోడి పిల్లతో ఇలా అంది, చిన్నా నువ్వు ఇక్కడ ఉండు, నేను అలా వెళ్ళి నాన్నగారు వచ్చారో లేదు చూసి వస్తా అని చెప్పింది. చెప్పి తల్లి కోడి వెళ్ళిపోయింది. కొన్ని నిమిషాలు ఒక కాకి వచ్చింది. కోడి పిల్ల దగ్గరకి ఆది ఇలా అంది, మీ అమ్మ నాన్న ఎక్కడ, నువ్వు ఒకరి దానివే ఇక్కడ ఆడుకుంటున్నావు అని అడిగింది.
మా అమ్మ నాన్న బయటికి వెళ్లారు అండి.
కోడిపిల్ల అలా అనగానే అదే సమయం అనుకుని కాకి కోడిపిల్ల నీ తిందాం అని మనసులో అనుకుంది. కాకి కోడి పిల్ల మీదకి వస్తుంది. సడన్గా కోడి పిల్ల పైకి ఎగిరిపోయింది. అమ్మబాబోయి, ఈ కోడి పిల్ల ఎలా ఎగురుతుంది అని అక్కడ నుండి కాకి ఎగిరిపోయింది. మా ఈ కథ యొక్క నీతి, సమయానికి స్పందించే తెలివి ఉంటే పెద్ద ప్రమాదాలను కూడా తప్పించుకోవచ్చు. మా ఈ కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నీ కమెంట్స్లో పెట్టండి. మళ్ళీ మరొక కథతో మీ ముందుకి వస్తా. అంతవరకు సెలవా మరి. Bye bye friends.